ఆరెంజ్ ఫ్లేవర్లో ఉన్న పళ్ళులు అయితే కనిపిస్తున్నాయి. చూసారా, ఫ్లేవర్ కూడా భలే కనిపిస్తుంది. లైట్గా ఆకుపచ్చ అండ్ ఆరెంజ్, ఎందుకంటే అంత గట్టిగా ఉంటుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీ ముందుకు ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. నిజంగా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా అంటే మంచిగా ఉంటుంది అనమాట. ఇలాంటి వీడియోలు అయితే సాధారణంగా యూట్యూబ్లో తక్కువ ఉంటాయి. పూర్వంలో అయితే వీటికి మా వాళ్ళు అయితే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండేవారు. ఇది ఈ కాయల్ని తీసి మా వాళ్ళు నూనె తయారు చేస్తారనమాట. మంచి నూనె తయారు చేసి ఎక్కువగా పూర్వంలో అయితే ఈ సన్ఫ్లవర్ కానీ రిఫైండ్ oil కానీ ఇది ఎక్కువ ఉండేవి కావు. సర్వసతంగా మాకు పూర్వంలో ఎక్కువ యూజ్ చేసే oil ఏంటంటే మన బలిసి నూనె ఉంటుంది కదండి, అదినా మనకు ఇప్పుడు అడవిలోనే దొరికే ఈ కాయ అనమాట. ఈ కాయనైతే మా వాళ్ళు ఏమంటారంటే కిరిసిపోలు అంటారు. ఈ కిరిసిపోలు చూడడానికి అయితే చాలా అందంగా కూడా ఉంటుంది, లోన అయితే రెడ్ రెడ్గా ఉంటుంది అనమాట. వాటిని తీసి మా వాళ్ళు అయితే oil తీసి మంచి నూనెగా ఉపయోగిస్తారు. ఆ కాయ ఎలా ఉంటుంది అనేది అయితే వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మా వీడియోస్కి అయితే బూస్టప్లా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా కొత్త వాళ్ళు చూస్తుంటే ఎవరైనా girijana jeevanam YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి, అక్కడ కూడా ఇదే అక్కడ పోస్ట్ చేస్తుంటాము. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళి కలుద్దాం. ఇంకా
ఎండ కాస్తుంది, దాహం గట్టిగా వేస్తుంది. అమ్మా, నిజంగా ఫ్రెండ్స్ చాలా గట్టిగా అయితే ఎండ కాస్తుంది, భయంకరంగా కాస్తుంది అనమాట. ఇదిగో కనిపిస్తుందా?
అయితే మనం ఇలానే పైకి ఎక్కాలి. చూసారా ఎలా కనిపిస్తుంది? ఇదంతా పెద్ద రాయి అండి, చాలా పెద్ద బండరాయి అనమాట. ఇందులో నుంచి మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళి ఆ కాయలు అయితే తీసి మీకు చూపిస్తాను. ఆలపు అయితే మనం ఈ రాయి ఉంది కదా, ఈ రాయి అయితే ఎక్కుదాం అండి. చాలా పెద్ద రాయి కోసం ఎదగాలి. ఇంకా మనం పైకి ఎక్కాలి. ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం. ఇప్పుడు అటు ఉంటేనే మాకు దొరుకుతాయండి. మనం అయితే పైకి వెళ్దాం ఇప్పుడు.
మేమైతే ఇప్పుడు కొండ ఎక్కాలి ఫ్రెండ్స్, ఈ పైకి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా ఊరు కొండ. లొకేషన్ ఎలాగుందో చూసి చెప్పండి ఫ్రెండ్స్.
కాయలు కూడా పళ్ళు కూడా రావట్లేదు, చెట్లు ఉన్నాయి పళ్ళు రాలేదు. లోనకి కప్ప చేపలు ఉన్నాయి. మేమైతే వీటికి కప్ప చేపలు అంటాము, ఎందుకంటే అలాగే ఉంటుంది కావున. ఇదిగో కదుపుతాను చూడే, ఇది పెద్దది ఇక్కడ ఉంది, ఎట్ట వెళ్తుందో చూద్దాం.
చూసావా, కనిపిస్తుందా? ఇదిగో కప్పలా ఉంటుంది, కానీ ఇది వీటికి తోక ఉంటుంది అనమాట, అంతే. ఇదనమాట చేప. ఇప్పటి వరకు ఎదగమండి, ఇంకా మాకు దొరకలేదు. ఆ చెట్టు అయితే దొరుకుతుంది కానీ కాయలు రాలేదన్నమాట, కాయలు కాయలేదు. మనం వెతికే చెట్టు ఇదే, కానీ ఇక్కడైతే కాయలు రాలేదు. చెట్టు మాత్రమే ఉంది. సరే చూద్దాము, దగ్గర తీసిన ఒకసారి ఉండింది, కాయలు ఉండింది కానీ తీసుకెళ్ళిపోయారు. దగ్గర దగ్గర ఇదిగో కాడలు ఉన్నాయి, కాడలు చూపించు. ఇక్కడ వచ్చి ఉండింది కాయలు. వీటికైతే మేమైతే వీటికి జిలేడు అంటాం అనమాట. ఇది మనం ఒక ఎముకలు ఇరిగిపోయి ఉంటాయి కదండి, కాళ్ళు ఏమైనా ఇరిగిపోయి ఉంటాయా, వీటి ఇదైతే తీసుకెళ్ళి కడతారు.
ఆవులు
ఇది వాటికైతే మంచిగా పనిచేస్తుంది అనమాట. ఇది బాగా పనిచేస్తుంది. ఇది మన వాళ్ళైతే ఆయుర్వేదిక్ కింద ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇక్కడైతే ఇది పాల్లో తేలుతుంది, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఒకసారి తీసిరా దగ్గర, ఇది చూసారా, ఇదిగో ఇలా పాలు తేలుతుంది అనమాట. వీటికైతే ఎక్కువగా ఇలాంటి చెట్లు ప్రాంతంలో అయితే ఎక్కువ ఉంటాయండి.
రాళ్ళున్న
వీటికైతే చూసారా ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయి. ఇదిగో చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఇదిగో ముదిరిపోయిన ముళ్ళులు ఉన్నాయి అనమాట. వీటికైతే మా వాళ్ళు కాళ్ళు విరిగిపోతే వీటికి ఉపయోగిస్తారు. ఇది మన వాళ్ళైతే ఆయుర్వేదిక్ కూడా, ఆయుర్వేదిక్ మందుగా కూడా వీటికి ఉపయోగిస్తారనమాట. ఇదేనండి, చూసారా ఎంత పెద్ద చెట్టు, చెమటలు అయితే కారిపోతున్నాయండి నిజంగానే. ఇదిగో అమ్మ కంటికి దూరిపోతుంది. మనం వచ్చి మా పళ్ళుకి కొన్ని తీస్తారు, పైకి మనమైతే వెళ్ళి చూద్దాము, దొరికితే చూపిస్తాను, లేకపోతే ఎప్పుడైనా ఇంకా వేరే అడవికి వెళ్ళి చూపిస్తానండి.
లేదండి, ఇదిగో రోడ్ అయితే అక్కడ కనిపిస్తుంది. అంత పైకి వచ్చున్నాము. అదేంటి అంత నేరు పండు ఏటా అలా కనిపిస్తుంది? అదేనా? దగ్గరికి వెళ్దాం ఒకసారి. మొత్తానికి నల్ల నల్లగా ఉన్నాయి కదా. రాయండి, రాయిలోనే జాగ్రత్తగా దిగాలి, పడిపోయే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. నేరేడేనా? చూసారు కదండి, ఇక్కడ నేరేడు పళ్ళు అయితే మంచిగా పండిపోయింది, ఏకంగా నల్ల నల్లగా ఉంది, భలే కనిపిస్తుంది మొత్తానికి. ఇంతవరకు ఇక్కడ ఎవరు రాలేదనుకుంటా. భలే ఉందండి, గట్టిగానే పండు ఉంది ఇక్కడైతే. చూసారా ఎలా కనిపిస్తుంది, మంచిగా అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న చిన్నవి, పెద్ద పెద్ద ఏం కాదు. పళ్ళు అయితే మంచిగా పండు ఉన్నాయి. మనవాడైతే తీసుకున్నాడు. ఇది చాలా ఉన్నాయి కదా. చూసారు రాయి ఎలా ఉంది, పైకి ఇలా ఎక్కుంటూ వెళ్ళిపోవాలి, ఘాటుగా ఉంది.
కూర్చుని తిందాం కానీ ఇది శశి భైరవ దీపంలో ఏదో మూవీలో ఉంటుంది కదా ఇలాంటి చెట్లే కదా, నరికితే వాటర్ వస్తుంది చూడు, అదే ఎడారిలోనే ఎక్కువ ఉంటాయి. కానీ ఇది వీటికైతే మనం జిలేడి అంటాము, మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి. పళ్ళు అయితే మాకు దొరకలేదు, అందుకోసమే చూపించలేదు. ఇదిగో శశిగడ అయితే ఇదిగో మంచిగా తింటున్నాడు ఏకంగా. ఇంకా పైకి వెళ్దామండి, ట్రై చేస్తాను చూపించడానికి. నేనైతే పైన వెళ్ళి చూద్దాము, దొరికితే ఖచ్చితంగా చూపిస్తాను, లేకపోతే మనమైతే ఇంటికి వెళ్ళిపోదాం. అదే ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది, వాటర్ తాగాలి మరి. చూసారా వాటర్ అయితే ఇదిగో ఇదిగోండి వాటరు. ఈ వాటర్ అయితే అడవికి వచ్చినప్పుడు ఇలా తాగుతుంటాం అనమాట. చూసారా ఇదంతా బండరాయే కానీ ఊట అయితే తేలుతుంది అనమాట. ఎండాకాలంలో కూడా ఇది అలాగే ఉంటుందండి. ఎండాకాలం అయినా సో చూడండి ఎండలేదు, అలాగే ఉంది. వాటర్ తాగవచ్చు, చాలా మంచి వాటర్ ఇది కూడా. అదేవిధంగా మనకు ఆ అడవిలో ఉన్న జంతువులు అయితే వస్తాయనేసి మనం అయితే ఈ విధంగా కుండీలో చేస్తాం చూసారా. ఇక్కడ మేము ముఖం కూడా ఇలా వచ్చి కడుగుతుంటామండి, ఎందుకంటే నాకైతే బాగా ఇది అయిపోయింది కావున ముఖం అయితే కడుక్కుంటాను. కొంచెం వాటర్ బాటిల్ అయితే వేసుకున్నాము, ఇంటి నుంచి తీసుకొచ్చింది అయితే పూర్తిగా అయిపోయింది, ఇక్కడిది అయితే కొంచెం వేసుకున్నాం అనమాట. మొన్న అయితే అడవి మొత్తం తిరిగామండి, అస్సలు దొరకలేదు. ఈసారి అయితే ఇక్కడ గట్టిగా వచ్చింది. ఒరే కొన్ని పగిలిపోతున్నాయిరా, కిందకి పడిపోతున్నాయిరా. చూసారు కదండి, ఇదిగో ఈ విధంగానే పగిలిపోద్ది. లోన అయితే ఈ విధంగానే రెడ్డుగా ఉంటుంది. ఏ తొండ ఉందిరా. చూసారు కదండి, ఇదంతా అదే కాయలు. ఈ కాయలు అయితే ఆయిల్ తీసుకుంటాం. ఇది ఏ విధంగా ఆయిల్ తీస్తాం అనేది అయితే చూపిస్తాను. చాలా ఉన్నాయి, మంచిగా ఉంది కదా.
చాలా మంచిగా ఉంది.
ఎక్కడ తుండ పారిపోయిందిరా. చూసారు కదండి, ఇదిగో కాయలు అయితే ఇలా ఉన్నాయి. మొత్తం పండే, ఇవి మొత్తం తీసేసుకుందాము. చూడడానికి అయితే ఓ నిగనిగలాడిపోతుంది నిజంగానే. లెంకను ఇది తినేయాలి అనిపిస్తుంది ఏకంగా.
తినేది కాదు కదా
తినేది మరి ఇది, కాకపోతే మామూలు ఇలా ఇలా చేసి కాదు, మనం ఆయిల్ తయారు చేసి తింటాం. చూసారు కదండి, పూర్వంలో అయితే ఇది ఎక్కువగా వీటితోటి ఆయిల్ తయారు చేస్తారనమాట. వీటితోటి ఆయిల్ తయారు చేసి ఆయిల్ అనేది తీస్తారు. మనం కూడా తీసుకెళ్ళి ఆయిల్ తీద్దామండోయ్, ఎందుకంటే మనం కూడా తెలుసుకుందాం. ఇలాంటి ఆయిల్ తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. చాలా ఉన్నాయి, ఇదిగో బొచ్చేడా.
ఒడియా చాలా ఉన్నాయి. ఆ రోజు మొత్తం అడవి అంతా తిరిగాను, అస్సలు దొరకలేదు. కానీ నాకు ఇక్కడ చూస్తుంటే ఆనందమే ఆనందం, ఎందుకంటే చాలా ఎక్కువ ఉన్నాయి కాయలు కూడా, పంట కూడా చాలా ఎక్కువగా వచ్చింది అనమాట. చూసారా కొమ్మల దగ్గర ఎలా ఎలా ఉన్నాయి, ఆహా భలే ఉంది ఇదంతా. అదే ఈ విధంగానే పగిలిపోయి పడిపోతాయి అన్నమాట. ఇదే తీసుకోవాలి. ఇది తీసుకొని మనం అయితే ఆయిల్ తయారు చేసుకుంటాం. కాయలు మొత్తం ఇదిగో పడిపోయింది చూసారా, ఇక్కడ కాయలు కూడా లేవు.
ఏ విధంగా
చూసారు కదండి, కాయలు అయితే అస్సలు లేవు, పడిపోయింది అనమాట. ఇలానే పడిపోతాయి గట్టిగా ముదిరితే. మనం సరిగ్గా ముద్రకుండానే తీసేసుకోవాలి. అప్పుడు మనకు లోన ఉన్న గింజలు అయితే మాకు దొరుకుతాయి అనమాట, లేకపోతే అస్సలు దొరకవు. చూసారా కాయ అయితే మనం తీసుకుంటున్నాము, మొత్తం తీసుకోవాలి అలాగే ఎలాగా భలే ఉంది. తినేవైతే ఇప్పుడే తినేవలసింది మొత్తం. కాకపోతే ఇది అయితే మనం ఎండబెట్టుకొని ఈ కాయని అయితే బాగా ఎండబెట్టుకొని ఇంకా మనం ఆయిల్ తీస్తాం వీటి నుంచి చేస్తాం అనేది కూడా చూపిస్తాను. ఇది ఎక్కువ ఎక్కువ ఉంటే మంచిదండి, ఎందుకంటే ఆయిల్ తీయడానికి కొంచెం బాగుంటుంది. గట్టిగానే వచ్చింది కాపు అయితే. మొత్తం తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఇంకా ఎంత తీసామనేది మొత్తం చూపిస్తాను. ఇదంతా పగిలిపోయినాయి, ఇదిగో ఒకసారి చూపించు. చూసారా, తనంత తానే ఇదిగో విడిపోద్ది అనమాట. ఈ గింజ మనం తీసుకోవాలి. ఈ గింజ తీసుకుని మనం ఆయిల్ తయారు చేసుకుంటామండి. లోన అయితే గింజ ఇలానే ఉంటుంది అనమాట. ఎండలు గట్టిగా ఎండబెడితే అంటే ఇది ముదిరిపోయింది, ముదిరిపోయి ఈ విధంగానే ఇడిపోతాయి. ఇడిపోయిన తర్వాత ఈ గింజలు అనేది కిందకి పడిపోద్ది అనమాట, ఎవరు తీసుకోకపోతే. మొత్తం తీసేసుకుందాము, స్పీడ్గా తీసుకుందాము, లేకపోతే మనకు కష్టం అయిపోద్ది. ఓహో మంచిగా ఉన్నాయి. ఆ రోజు అడవి అంతా తిరిగేసింది తెలుసా, అడవిలో మొత్తం తిరిగాము, అస్సలు దొరకలేదు, మొత్తం తీసేసారు. కానీ ఇక్కడ అతి సమీపంలోనే అనమాట మాకుంది ఇదైతే. నిజం రాలేము కానీ ఆ రోజు మొత్తం అడవి అంతా తిరిగాము కానీ అస్సలు లేదు.
ఆ,
ఇదైతే చౌకలా దొరికింది ఏకంగా మాకు పక్కనే. ఇక్కడ ఉంది కానీ అంటే ఉంది తీసేసుకుంటారు అనుకున్నాం ఇక్కడ, లేకపోతే ఇక్కడ రావాల్సింది ఆ రోజు. అదిగో కనిపిస్తుంది కదా కొండ, ఆ పైన వెళ్ళామండి, కనిపిస్తుందా?
ఉమ్,
ఆ కొండ దగ్గర వెళ్ళామండి. అక్కడ నుంచి మొత్తం తీసేసుకున్నారు, అనవసరంగా తిరిగి వచ్చాం. ఊరు దగ్గరే ఉంది మాకు. ఇదిగో చాలా మంచిగా ఉన్నాయి చూసావా, వచ్చింది కదా అదేంటి
ఉమ్. అదే దీంతో ఏమైనా లిప్స్టిక్ తయారు చేస్తారా అంటున్నాను.
ఏ ఆ డౌట్ ఎందుకు వచ్చింది? లోన రెడ్గుంది, ఆ రెడ్గుంటే లిఫ్ట్.
ఆ లోన రెడ్గా ఉంది. ముడితే ముడితే చెయ్యి కూడా రెడ్గా అంటుకుపోతుంది కదా, లిప్స్టిక్ ఏమైనా తయారు చేస్తారేమో అని డౌట్ వచ్చిందిలే.
నీకు మంచి ఆలోచన వచ్చిందిరా బాబు. లిప్స్టిక్ కింద లిప్టిక్ తయారు చేయరా ఇది. కొందరికి ఇది తెలియదు తెలుసా, ఇది అంటే కొంతమందికి మాత్రం తెలుసు అనమాట, కొందరికి తెలియదు ఇది. మా వాళ్ళకి తెలుస్తుంది, ఎందుకంటే పూర్వంలో ఈ వీటితోటి ఎక్కువగా బ్రతకాలి. మీ ఇప్పుడు తాత వాళ్ళు ఉన్నారా? మీ తాత వాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఇదే ఆయిల్ యూజ్ చేసేవారు, వాళ్ళు ఎక్కువగా ఇదే యూజ్ చేస్తారు.
ఆ,
చెట్టుకైతే ఎక్కకుండా ఈజీగా కింద నుంచి అయితే మనం తీసేసుకుంటున్నాం ఈ పళ్ళునైతే.
చాలా చిన్న చెట్టు కానీ చాలా ఎక్కువ వచ్చాయి.
చూడడానికి అయితే పళ్ళు చాలా మంచిగా కనిపిస్తున్నాయండి. కాకపోతే కొంచెం శ్రమతో కూడిన పని ఇది అయితే. చిన్న చిన్న పళ్ళులు కదా, తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా తప్పదు, మనం తీసుకుంటాం. చాలా మంచిగా ఉంటుంది ఇది అయితే చూడడానికి, తినేయాలనిపిస్తుంది. శశి ఎంత తీసావు? ఇది మనవాడైతే కింద నుంచి తీస్తున్నాడు. నేనైతే చెట్టు పైకి ఎక్కిన. ఇదంతా చెట్టు అంటే మరీ పెద్దది కాదండి, చిన్న చెట్టే. ఫ్లేవర్లో ఉన్న పళ్ళులు అయితే కనిపిస్తున్నాయి చూసారా. ఫ్లేవర్ కూడా భలే కనిపిస్తుంది, లైట్గా ఆకుపచ్చ అండ్ ఆరెంజ్. ఇది మనం మొత్తం కోసేసుకుందాము. ఇది కోసుకోవాలంటే మనకి టైం పడుద్ది అనమాట, ఎందుకంటే చిన్న చిన్న కాయలు తీసుకోవడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనమాట, కొంచెం రిస్క్ లాగా ఉంటుంది మరి. కానీ మనం తీసుకుందాం. ఇది తీసుకుంటేనే కదా మనం oil తీయడానికి అయితే సరిపోద్ది. ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇదిగో ఒకటొకటి తీయడానికి ఇది అవ్వదు, ఎక్కువ గట్టి గట్టిగా తీసుకోవాలి. గుత్తు గుత్తులాగా ఉన్నాయి కదా, ఈ గుత్తు గుత్తు మొత్తం తీసుకుంటేనే ఇది తీయడానికి అయితే కొంచెం కష్టంగా ఉంటుందండి. ఇది తీయలేమన్నమాట ఇది, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. ఇది తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. చూసారా, ఇది రాదు కూడా, తనంటు తాను ఇది మొత్తము విక్సుకొని బయటకు వచ్చేస్తుంది అనమాట గింజ. మనం ఇంతవరకు తీసుకుంది అయితే ఇది చూసారా పళ్ళు ఇది ఎలా కనిపిస్తుంది. ఇక్కడ ఇది చిన్న సంచి లింక్ తీసుకున్నాం అనమాట. వీటి అయితే మనం తీసుకెళ్ళి మనం ప్రిపేర్ చేసుకుందాము. ఏ విధంగా చేస్తామనేది అయితే వీడియోలో పూర్తిగా చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam YouTube channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మేము ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంటుందండి. మనం వీటికి మనం ఏ విధంగా oil తీస్తాం అనేది అయితే వీడియోలో చూపిస్తాను. అంతవరకు అయితే మనం ఇంటికి తీసుకెళ్దాం. ఇదండి మనం తెచ్చుకున్నాం కదండి. వీటికి అయితే మనము ఇది మొత్తం విడిపోవాలంటే మనము ఒక గోనెలు అయితే వేసుకొని మూత కట్టేసుకోవాలి అనమాట. ఇప్పుడు ఇదైతే మనం గోనెలో పోసేసుకుందాము. శశి ఇది గోనెలో పోసి, ఎందుకంటే ఇది ఇలా చేస్తేనే మాకు ఈ తొక్కలు అనేది ఈజీగా వచ్చేస్తుందండి, లేకపోతే రావు అనమాట. పట్టుకో అలేసి చూసారండి, ఈ విధంగా అయితే ఇది పోసుకోవాలి. ఈ గింజలు ఎందుకంటే అంత గట్టిగా ఉంటుంది అనమాట, తనంటే తానే బయటకు వచ్చేస్తుంది. పువ్వు ఎలా ఈరబుస్తుందండి అలా ఈరబుసుకుంటుంది అనమాట. ఇది అలా విడిపోతాయి. అలా విడిపోయినప్పుడు మాకు గింజలు అనేది బయటకు వచ్చేస్తాయి అనమాట. అప్పుడు మనం తీసుకోవచ్చు. ఇదే మనం తీసుకొచ్చింది. మొత్తం పోసేసుకొని ఈ మూత ఏదో కట్టేసుకుందాము. ఇది కట్టేసి ఒక రోజు 2 రోజులు చాలండి. ఎక్కువ రోజులు మనం ఉంచామనుకో కుళ్ళిపోతాయి. ఒక 2 రోజులు ఉంచేసి మూత అయితే తీసేస్తే చాలు, మొత్తం విక్సి ఉంటాయి అన్నమాట. అవి విక్సిన తర్వాత అయితే మనము ఆ గింజలు అనేది వేరు చేసుకోవాలి. అప్పుడు వేసేసుకుందాము. ఇదైతే చాలా గట్టిగా ఉంటుందండి, చూసారా, ఇదిగో రసంలాగా వస్తుందన్నమాట.
చూసారా ఎలా ఉంది? అస్సలు ఇది ఇలా చేసినా రాదండి, చేసినా మనకు రాదు, వాటర్లో పైకి వచ్చేస్తుంది. అందుకోసమే మనము ఒక గోన్లో అలా వేస్తాం అనుకో, విరబీసేసుకుంటుంది అనమాట అది. ఒక మూత అయితే కట్టేసుకుందాం ఇప్పుడు. ఓకే, మనమైతే మూత అయితే కడుతున్నాము. మనమైతే జారిమూడు కట్టేసుకుందాము. జారిమూడు కట్టేసుకొని ఉంచేసుకుందాం. చూసారా, కట్టేసుకున్నాం, ఇది ఇంత వచ్చిందనమాట. ఇదైతే ఉంచేసి ఒక 2 రోజులు అయ్యాక ఇంకా మనం తీస్తే చాలు, విగిసిపోయి ఉంటుంది. అప్పుడు గింజలు బయట ఈజీగా తీయవచ్చు.
మనం కాయ నుంచి గింజలు మనం ఏ విధంగా వేరు చేస్తామో పార్ట్ 2 వీడియోలో అయితే చూద్దాము. ఈ పార్ట్ 2 వీడియో అయితే మిస్ కాకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే పార్ట్ 2 వీడియోలో కలుద్దాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి కాయలు మీరు ఎప్పుడైనా చూసున్నా సో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రతి వీడియోతో కలుద్దాం. Bye friends, have a nice day.